మేము అడుక్కునే లాగా రా యాదవ, నువ్వు అడుక్కునే లాగా ఉండవు. మేము అడుక్కునే లాగా రా యాదవ, నువ్వు అడుక్కునే లాగా ఉండవు. ఇదేంద్ర బొచ్చులు పట్టుకుని మేము అడుక్కునే వాళ్ళ కనపడ్డా ఉంటారు నీకు. ఇదేంద్ర బొచ్చులు పట్టుకుని మేము అడుక్కునే వాళ్ళ కనపడ్డా ఉంటారు నీకు.
మర్యాద చదువుతున్నా,
జొక్కల బుత్తల అంబిడి కొడుకు. ఏ బా జొక్కల బుత్తల అంబిడి కొడుకు.
మర్యాద చదువుతున్నా.
మేము రావురా, ఏ మేము రాం బొచ్చు మాకు.
బొచ్చు తీసుకెళ్దామా?
మేము రావురా, ఏ మేము రాం బొచ్చు మాకు.
బొచ్చు తీసుకెళ్దామా?
అరే పందికొక్కులు మొహం కూడా పోరా, అరే పందికొక్కులు మొహం కూడా పోరా. ఏం చేస్తా?
నీకు మర్యాద చదువుతున్నా,
ఏం చేస్తారు నువ్వు? ఏం చేస్తా?
నీకు మర్యాద చదువుతున్నా.
ఏం చేస్తారు నువ్వు?
మన ఊరు పంచాయతీ మొత్తం దొరలు వస్తున్నారని చెప్పి ఉన్నారుగా రాజులు.
దొరలు దేనికి వస్తున్నారు రాజులా?
పొలాలు గిలాలు పోయిన మన వర్షాలకే.
పోయి పోయి
పోయినాయి పోయినాయి.
పోయిన సంవత్సరం మన ఊరు దత్తత తీసుకున్నారా రాజులు?
ఎవరు తీసుకున్నారు? మున్నూరు తీసుకున్నారు.
రాజులు దత్తత తీసుకుంటే
మరి బియ్యం ఇవి ఆడొచ్చిన కందిపప్పు మీకు అప్పుడు?
మాకు రాలేదు, మాకు ఎవడు ఇచ్చారా?
యో పంచాయతీ మొత్తం పంచారు.
ఏంద్రా? ఏ ఎవడు మాకు పంచారండి?
అప్పుడు పంచారు పంచాయతీలో
ఏ ఎవడు పంచాడు రా? ఎవడు పంచాడు? ఏడ రాజులు ఏంది అసలు?
రేషన్లకి.
ఏంది నువ్వు ఏసేలేంది అసలు?
ఇగో కొన్ని పల్లెటూరులని దత్తత తీసుకున్నారు కదా, వాళ్ళు
ఎవడు పంచాడు? ఎవడు
తీసుకున్నారు.
ఇప్పుడు మళ్ళీ వస్తున్నారంట.
వస్తే రాని మాకేందంట?
ఇప్పుడు ఎవరైతే పేదలు అడుక్కున్న వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఇల్లు కట్టిస్తున్నారు.
ఇల్లు కట్టిస్తున్నారా?
కట్టి తీసుకో,
సరే కట్టించుకో,
యో
కట్టించుకుపోయి
కట్టించుకోరా.
చెప్పేదినా, ఒక 10 మందిని అరేంజ్ చేసి అడుక్కునే వాళ్ళని ఇల్లు కట్టిస్తారు.
ఏం చెప్తా?
అర్థమైందా? అంటే అంత 15 లక్షలు 20 లక్షలు ఇస్తున్నారు వాళ్ళు ఇంటికి. దాంట్లో కమిషన్ నేను తీసుకుంటా, మీకు ఒక ఇల్లు ఏర్పాటు చేస్తా.
మేము అడుక్కుంటానికి రావాలేదు.
యో అడుక్కోవడం కాదు, ఆడ కూర్చోండి ఇట్ట ఇట్ట బొచ్చు పట్టుకొని అయ్యా.
ఎవడు ఇదేంద్ర బొచ్చులు పట్టుకుని మేము అడుక్కునే వాళ్ళ కనపడ్డా ఉంటారు నీకు. ఇదేంద్ర బొచ్చులు పట్టుకుని మేము అడుక్కునే వాళ్ళ కనపడ్డా ఉంటారు నీకు. మేము అడుక్కుంటామంటరా?
అడుక్కోవడం కాదు, అడుక్కోవడం కాదు, గెట్ట పేసి నాతో నుంచోండి చాలు.
మరి మాకు అవసరం లేదు పోరా.
యో 25 లక్షలు ఇల్లు వస్తుంది, అర్థమైందా?
రేపా ఎవడు? ఏ 25 లక్షలు లేదు, 30 లక్షలు లేదు, మాకెందుకురా?
ఇగో మాట చెప్పేదేను, ఒక అరగంట టైం ఉంది, వచ్చేస్తున్నారా?
ఎవడు మేము రావురా. ఏ అరగంట కూడా టైం లేదు. ఏ మేము
వచ్చేస్తున్నారంటే ఇగో
వచ్చే
రాపారంట.
మీరు గెటప్లు గెటప్లు వద్దు.
ఏ ఈడెవడు?
చెప్పేదేనా? ఇగో చెప్పేదేను, మీరు అట్టాగే ఉన్నారు బొచ్చులు పట్టుకుని చాలు.
ఏంది నువ్వు చెప్పేది పోరా. ఏ
మాకెంత మేము పట్టుకో పట్టుకో,
మాకు అవసరం అంటరా? మాకు అవసరం ఈ బొచ్చులు ఈ ఏసాలు వేసుకోవటం అవసరమా? అవసరం అంటారా మాకు?
చెప్పేదినా, మీరు గెటప్లు వేసుకోవద్దు.
మాకు అవసరం లేదు.
ఇప్పుడు అట్టాగే ఉన్నారు, అడుక్కునేలాగా ఉన్నారు.
మేము అడుక్కునే లాగా రా యాదవ, నువ్వు అడుక్కునే లాగా ఉండవు. మేము అడుక్కునే లాగా రా యాదవ, నువ్వు అడుక్కునే లాగా ఉండవు.
వస్తారావా?
మేము రాము.
మేము రావురా, మేము రాము.
ఈయన ఎట్టున్నాడు?
ఎట్టున్నాడు ఎట్టున్నాడు
ఎట్టున్నాడు?
ఎట్లున్నావు?
ఏ మహేష్ బాబులాగా
ఎట్టున్నాడు చెప్పు.
ఎట్లా?
ఉండవా?
మేము మహేష్ బాబు అని నీ చెప్పామా? నీ చెప్పామంటారు మహేష్ బాబు అని.
చెప్పలేదు. ఆడకొచ్చి ఇదిగో ఇటు నుంచో చాలు,
ఈడు మహేష్
మేము
బొచ్చు పట్టుకో,
బాబా ఆ బాబా ఈ బాబా
ఉంటాం, మేము ఉంటాం,
బొచ్చు పట్టుకుని నుంచో.
అనుకుంటూ వస్తాను.
మాకు
ఏ పోరా,
యో
నుంచో.
ఏ ఇది ఒకటి బొచ్చులు ఒకటి తెచ్చి మా దగ్గర బొచ్చులు అవి ఇది తెచ్చి వేసేస్తావా?
ఏంది
25 లక్షలు ఇల్లు.
ఎరా ఈడికే 25
అయితే
యో ఆగు ఆగు ఆగు, మాట
లక్షలు అంటే ఏ
5 లక్షలు
చెప్పేది.
బాడా
ఆయన మాట వింటే నీకు ఇల్లు కూడా రాదు.
మాకు అవసరం లేదు పోరా.
యో అమ్ముకో తర్వాత
ఎవడు
నమ్మలేదు.
25 లక్షలు.
అమ్ముకునేది అంటరా? మాకు ఇస్తున్నారంటరా.
రాజులు తెల్లోళ్ళు
ఎవడురా? ఒరే తలం లేదు ఏం లేదు, నీ దండం పెడతా పోరా.
పంచాయతీలు ఎవరైతే అడుక్కున్న ఉన్నారో వాళ్ళకి ఇల్లు కట్టిస్తున్నారో ఆడకొచ్చి కూర్చోలేవా?
కట్టించుకో. మేము రాము, మేము రాము.
నేను లెక్కలు రాపిస్తా.
ఏ నువ్వు రాపియద్దేమో పోరా, మాకు వద్దు. కానీ అరే మాకు వద్దురా అంట.
25 లక్షలు అరగంటలో. యో మర్యాద చదువుతున్నా,
ఏ బా జొక్కల పెడతా అంబిడి కొడుకు. ఏ బా జొక్కల పెడతా అంబిడి కొడుకు అనుకున్నా.
మర్యాద చదువుతున్నా.
ఎవడు ఈడు 25 లక్షలు ఇస్తానంటే ఈ దెంగరాదు అంటారా?
చెప్పేదేను చెప్పేదేను బాబాయ్, ఆయన మాట విన, మన మన వెళ్దాం రా.
ఎవడు మనకి ఏడకడ వచ్చేదా?
వచ్చేది
ఏడకొచ్చేది?
యో ఇల్లు కట్టిస్తారు స్థలం
ఎవడు కావాలరా నీ ఇల్లు?
మాకు ఇల్లు ఉండేలే, మాకు ఇల్లు ఉండేలే.
ఎవడు కావాలి మాకు ఇల్లువా మాకు ఇల్లువా?
అవునయ్యా, అమ్ముకో, అమ్ముకయ్యా.
అమ్ముకోండి, మాకు అమ్ముకోవాలనే,
యో ఈ పిల్లులు పట్టేవాడు మాట మాకు నువ్వు అర్థమైందా?
మాకు అవసరం అంటరా?
మాకు అమ్ముకోవాలని అసలు
ఈ బుడతలు పట్టేవాడు, మీ పిల్లలు పట్టేవాడు, ఈడు బొక్కదుడు ఎవడు ఈడు పందికొక్కులు ఎరుగు తినేవాడు లేకుండా ఎత్తురా.
సరే నేనా నేనా ఇగో ఈ విగ్గు పెట్టుకో, ఆ బొచ్చు తీసుకో, సేమ్ అట్టగా ఉంటావు.
పోరాటాలు ఎరుగు తినరా. నేను కాదు నువ్వు ఉంటావు,
ఆ బొచ్చు తీసుకో, సేమ్ అట్టగా ఉంటావు.
నేను కాదు నువ్వు ఉంటావు, నువ్వు ఉంటావు యాదవా.
సార్ నేను ఉంటా, సార్ నేను ఉంటానయ్యా.
అవును.
సరే వెళ్దాం పా.
మేము రావురా.
మేము
యో 3 బొచ్చులు తెప్పిస్తున్నారా?
మూడు బొచ్చులు దేవత పోరా, నీ దండం పెడతా వెళ్ళరా.
నా మాట చెప్పేది, నా మాట ఇదిగో కండవద్దు, ఇటు తిప్పేసుకో, ఇటు తిప్పేసుకో, ఇదిగో చేసుకో.
మా దగ్గర వద్దు పో. ఏ నీకు నాకు నీకు మాకు వద్దు పోరా.
మాకు
ఏంద్రా ఎడి తిప్పేసుకునేంద్రా?
ఇంకా మర్యాద చదువుతున్నా, పెద్ద పెద్ద పద్దాకలుగా చదువుతున్నా.
ఏం చేస్తావా ఏం చేస్తా ఏం చేస్తావురా? నీ మర్యాద గిర్యాద.
తెల్లోళ్ళు 10 లక్షలు ఇల్లు కట్టిస్తుంటే నీకేం రోగమైంది నీకు?
అయ్యా తెల్లవాడు ఇస్తున్నాడు, వీడికి 25 లక్షలు, వీడు దెంగుతాడు మాకు బొచ్చు దెంగురా.
ఏ మనిషి నువ్వు రామంటే
ఏ ఏడకొచ్చారు పోరా యాదవ. ఈడెవడు యాదవ?
ఈ ఇల్లు చెడగొడతాడు ఈయన, మీ కూడా కట్టనీడు.
ఈడు ఏ జడగొట్టేంద్రా? జడగొట్టేది నువ్వు జడగొడతానికి వచ్చారు మాకు.
50 మందిని రెడీ చేశా.
ఈ బొచ్చారే ఎవడు?
యో యో నువ్వు రాయల్దాం, ఆయన ఎట్టంటాడు రా.
రే అరే ఏసివేంద్రా? ఏసివేంది? ఈ గిన్నె ఏంది?
ఏంది మరి అడుక్కునే వాళ్ళు ఎట్టుంటారు?
గెటప్ అయిపోయింది ఏది?
ఎట్టుంటారు? సూట్ చేసుకుంటారా? సూట్ చేసుకుంటారా అడుక్కునే వాళ్ళ?
సూట్ వేసుకోవటం కాదు, నువ్వు ఏదో జనాన్ని మోసం చేస్తాను చెప్తే ఏమైనా ఉందంటే నీ ఏసివా?
ఏంది
జనాన్ని మోసం చేస్తాను చెప్తే ఏమైనా ఉందా నీ ఏసివా?
ఇగో చెప్పేది నువ్వు, ఆ బొచ్చు తీసుకో నువ్వు పద వెళ్దాం.
చేయని ఎవడు మేము రావురా, ఏ మేరాం బొచ్చు మాకు, మేము రావురా, ఏ మేరాం బొచ్చు మాకెంతురా?
బొచ్చు తీసుకెళ్దామా? బొచ్చు తీసుకెళ్దామా? బొచ్చు తీసుకోనుకో చెప్పేది నువ్వు.
మాకు అవసరం లేదు బొచ్చు.
మీరు సేమ్ అట్టగా ఉన్నారు.
ఏ మాకు అవసరం లేదు, మాకు అవసరం లేదు, మేము రాము రాము.
ఆగో గెట్టప్పులు కూడా వద్దు, అవసరం లేదు, అర్థమైందా? నువ్వు వస్తావు రావా? మర్యాద చదువుతున్నా, అర్థమైందా? నేను రాసి ఆల్రెడీ ఇగో మీ పేర్లు కూడా రాపిచ్చా నేను.
ఏం చేస్తా ఏం చేస్తా? మాకు అవసరం లేదు పోరా.
నువ్వు పా, నువ్వు బా బాబాయ్, నువ్వు బా.
ఏంద్రా ఏంద్రా ఏంద్ర పై పైకి వస్తావు ఏంద్రా యాదవా? పై పైకి వస్తావారా?
అయ్యో సెంటర్లకి అడుక్కోమంటలేదు అయ్యా, ఆడ నుంచోందాం మనం ఒక 50 మందిని.
ఈ దగ్గర మాకు అవసరం లేదురా, మేము రాము, మేము రాము, మాకు అవసరం లేదు.
నువ్వు నుంచో పోయి
మరి వాళ్ళకి తెల్లలకి 10 లక్షలు మరి రావా నువ్వు, వాళ్ళు ఇస్తున్నారుగా.
తెల్లడికి పో, నువ్వు ఇచ్చుకో, మాకు అవసరం లేదు అంటుంటే.
నువ్వు రావడానికి ఏమైంది?
ఏ మాకు అవసరం లేదు పోరా.
ఆయన చెప్పు సార్ వస్తాడు ఆయన, నువ్వు రా, నువ్వు వెళ్దాం.
ఎవడు? ఆయన రాడు, ఆయన రాడు, ఆయన రాడు, నేను రాను పో.
నేను రాను.
మర్యాద చదువుతుంది ఇప్పుడు.
ఏం చేస్తావు మర్యాద?
మరి
ఏం చేస్తావా?
ఇగో మీరు వచ్చి మర్యాదకి మీ 25 లక్షలు వస్తున్నాయి, 5 లక్షలు నాకు
5 లక్షలు 20 లక్షలు మాకు
ఏ మాకు చెప్పేది మాకు ఏం అవసరం లేదు, మర్యాదకి వెళ్తే ఉంటుంది, లేకపోతే దెబ్బలు తింటావు నువ్వు.
కమిషన్ ఇవ్వండి.
మాకు చెప్పేది మాకు ఏం అవసరం లేదు, మర్యాదకి వెళ్తే ఉంటుంది, లేకపోతే దెబ్బలు తింటావు నువ్వు. మర్యాదకి వెళ్ళు.
ఇప్పుడు పంచాయతీ మొత్తం ఉన్నారు, మీరు ఎందుకు ఇక్కడ ఉన్నారు?
మేము
మా గుడ్లు మేపుకుంటున్నాం,
అసలు మీ బర్రెలు ఎందుకు?
గొడ్డు కాసుకుంటున్నారా?
గుడ్లు మేపుకుంటున్నాం.
అసలు బర్రెలు చెప్పేది నువ్వు బర్రె ఆగు చెప్తా, ఆగు ఆగు ఆగు.
ఏ బరిగొడ్డు కాడరా, బరిగొడ్డు గారు.
అసలు కాదు, పంచాయతీ మొత్తం అంటే బరిగొడ్డు ఎందుకు దూరికి వచ్చారు మీరు?
ఏ ఏంద్రా ఏంద్ర నువ్వు చెప్పేదా? మా ఇష్టం రా, మా ఇష్టం రా,
తెల్లలు వస్తున్నారుగా,
మాట్లాడతాం.
మా ఇష్టం.
ఊరు మొత్తం ఉండమన్నారు అక్కడ.
ఏ ఊరోళ్ళతో మాకేం పని రా?
ఎవరు ఎవరు చెప్పింది?
ఏంది నీకేంది ఊరంటే ఏంది?
ఊరోళ్ళతో మాకేం పని? వాళ్ళు పెడతారా ఊర్లో వాళ్ళు? ఆ ఊరోళ్ళు మాకు పెడతారా లేకపోతే నువ్వు పెడతావా?
ఏలే పెత్త మిమ్మల్ని అసలు పంచాయతీని ఏలే పెత్త.
వెళ్ళెత్తుకోపో, వెళ్ళెత్తుకోపోరా.
ఉడతలు పట్టే మొహమడా.
ఏ పోరా, ఏ అరే పందికొక్కులు మొహం కూడా పోరా, అరే పందికొక్కులు మొహం కూడా పోరా.
అసలు బరిగొడ్లు రేపు పొద్దున కాళ్ళు రెండు నరికే పెత్తా
యాదవ ఈ యాదవ వేసాలు వేసుకుని ఇస్తాడు
ఎవరు?
బరిగొడ్లు మీయే మీ బరి
నువ్వా?
ఎవడి?
ఎవరైతా ఎవరైతా
బరిగొడ్డు కాలు, బరిగొడ్డు కాలు నరికేస్తా నరుకుతా, బరిగొడ్డు కాలు నరుకుతాడంటే ఎవడు యాదవ? ఎవడు దొంగ రాసుకున్నాడు ఇంద్ర నువ్వు బరిగొడ్లు అంటావు బరిగొడ్డు.
అది కాదు, మరి బరిగొడ్లు ఎంత దూరం వచ్చారు?
ఏ మా ఇష్టం రా, మా ఇష్టం.
పొద్దున అనౌన్స్మెంట్ చేయించారు రావద్దని.
రావద్దని ఎవడు మా చెప్పిందా? మా అసలు ఆడోడు నువ్వు తెల్లోడు అవసరం లేదు, నువ్వు అవసరం లేదు పోరా.
కాదు తెల్లోళ్ళు వస్తున్నారు చెప్పారుగా పంచాయతీల్లో. పొద్దున మైకి చెప్పాలా మీకా?
అమ్మ ఎవరు యాదవ మాకు అవసరం రా.
ఏం చెప్పింది? ఏం చెప్పింది?
ఏంది వినపాలా?
ఏ పంచాయతీ
చెవులు వినపాలా?
మాకు తెలీదు,
చెవులు వినపాలా?
వినపడినా మా ఇష్టం రా,
ఏంది
మా ఇష్టం.
మేము రాము, మేము రాము, మా ఇష్టం.
మీ ఇష్టమా? నువ్వు అసలు బరిగొడ్లు ఎట్టుగా ఆగు. నువ్వు అసలు బరిగొడ్లు
అడుక్కునేవాడు
ఆగు.
ఇప్పుడు కూడా చంపేస్తాను నిన్ను. బరిగొడ్లు కాడికి వచ్చి ఉంటే అడుక్కునే వేసేలేసి మోసాలు చేసి ఏం నీకు మాకు అవసరం లేదా?
నువ్వు సరే కొట్టుగా ఇగో ఈయన కొట్టమను ఆగు.
ఎలా ఏంది
పంచాయతీ ఇప్పుడే
ఏం చేస్తుంది?
ఇప్పుడే వెళ్ళిపో చెప్పా
ఎస్ఐ కాడికి వెళ్ళి నేను ఇగో ఎట్ట పడితే తిట్టని చెప్పి నేను కేసు
చెప్పు.
చెప్పు చెప్పు పట్టుకో.
పెడతా. ఏంది సరే బరిగొడ్లు దోలు పాండి, మీరు రావద్దు కానీ కట్టేసుకోండి ఇంటికి ఎత్తుకెళ్ళి మీ ఇంటికాడ కట్టేసుకోండి.
కొట్టాడు కూడా అని చెప్పుకో, కొట్టాడు కూడా అని చెప్పు. ఏం పో, ఏ మేము రాపో. ఎవరు మా ఇష్టం రా,
మా ఇష్టం, మా ఇష్టం.
పొలాల్లో కానరావద్దుగా.
మా ఇష్టం.
ఏం చేస్తా? ఏం చేస్తా?
నీదా పొలమా? నీదా నీదా
ఇప్పుడు ఆయన ఇటు నుంచి వెళ్తారుగా ఊరేగించుకుంటా.
అవి పోనీ పోనీ.
నీదా?
మరి మిమ్మల్ని చూస్తే ఏ ఊరు అంటాడు, మా ఊరికి బొక్క పడేటప్పుడు.
మీ ఊరికి బొక్క పడితే కంట మూసేసుకో, బొక్క పడకుండా కథ మూసేసుకోరా.
ఇప్పుడు నువ్వు రావా? రావా?
రాము రాము, మేము రామురా.
ఎందుకు రావు? ఎందుకు రా చెప్పు?
ఏ మాకు ఇష్టం లేదు, మేము రాము, మాకే ఇష్టం లేదు,
ఎందుకు ఇష్టం లేదు? కాదు ఎందుకు ఇష్టం లేదు చెప్పు.
మా ఇష్టం.
రాము.
ఈ బొచ్చు పట్టుకుని వెళ్దాంపా. నువ్వు ఆయన మాట వినొద్దు.
ఎవరురా బొచ్చు? ఎవరురా
నీకు 25 లక్షలు నేను ఇప్పిస్తా, నాకు రూపాయి కూడా వద్దు.
ఎవరురా?
నీకు 25 లక్షలు నేను ఇప్పిస్తా, నాకు రూపాయి కూడా వద్దు.
ఎరా ఈ బొచ్చి తీసుకొని మమ్మల్ని అడుక్కుంటూ పోరా. నీ మా బొచ్చి, నీ బొచ్చి వాడదాకా బొచ్చి ఏంటంటే మాకు అవసరం లేదు.
బొచ్చి చేసావా? బొచ్చుగా సరే ఆగు.
దిగ
రేపు పొద్దున ఇగో మిమ్మల్ని పంచాయతీలో ఈడిపిచ్చి మీ ఇద్దరు చేతాగుగా
నిన్న నిన్ను కొట్టిస్తాం, నిన్ను కొట్టిస్తాం పంచాయతీలో.
నీ వల్ల ఇదా? నీ వల్ల ఇదా?
ఈసారి ఖచ్చితంగా పంచాయతీల పేరు లేకుండా చెప్పిస్తా. మీది
నువ్వా నువ్వా
చూద్దాం పోరా, చూద్దాం పో,
బియ్యం గియ్యం అసలు ఏం రావేక.
చూద్దామా చూద్దామా.
చూద్దాం పో.
మీ ఆధార్ కార్డు నెంబర్ చెప్పు. ఆధార్ కార్డు నెంబర్ చెప్పు.
నీ చెప్పమంటావా?
డిలీట్ చెప్పిస్తా.
చెప్తా, చెప్పుకో.
చెప్పు మరి చెప్పు. మీ ఆధార్ కార్డులు మొత్తం ఆగు.
పో
చెప్పు.
చెప్పే పో, చెప్పో, నీకు డిలీట్ చేసుకో పో.
సరిపదా? ఆధార్ కార్డు డిలీట్ చెప్పిస్తా ఆగు. రా ఏలు ముద్ర ఎద్దుపా, ఏలు ముద్ర ఎద్దుపా.
పో నీకు చెప్పేది పో. ఏ పో, ఏ నేను ఏమేమి పోవరా, ఏలు ముద్ర ఏం గీలు ముద్ర
ఏంది
మాకు అవసరం
ఏం పోరా, మాకేం అవసరం.
మర్రా రామన్ ఏగో నీకు మర్యాద చదువుతున్నా,
ఏ పోరా, ఏం చేస్తా? ఏం చేస్తారు నువ్వు? ఏం చేస్తా?
నీకు మర్యాద చదువుతున్నా.
ఏం చేస్తారు నువ్వు? ఏం చేస్తా? ఏం చేస్తా?
ఏంది నువ్వు ఇప్పుడు రావా?
ఏం చేస్తావంట నువ్వు? రావు రారా, నేను రాను, రావు పో.
ఎందుకు రామన్నా నేను? ఎందుకు రామన్నా చెప్పు. 10 లక్షలు ఇస్తారుగా.
నువ్వు 25 100 లక్షలు ఇచ్చినా మేము రాము, మాకు అవసరం లేదు.
ఇగో ఒక గిన్నె పట్టుకొని అమ్మా అయ్యా అయ్యా అంటే చాలు అక్కడ.
మేము
మేము అమ్మాను అయ్యాను రా, మాకు అవసరం లేదు.
మాకు అవసరం,
నిజంగా అడుక్కున్నారు కాదు.
ఏ నువ్వు నిజంగా మేము అసలు రాము, మాకు అవసరం లేదు, రాము.
ఏందంట? ఏం కావాలి మీకు?
మాకేమొద్దు, మాకేమొద్దు.
మాకేమొద్దురా, మాకేమొద్దు.
ఒకసారి అద్దంలో చూసుకున్నావా? మొహమా
నా
ఎట్టుంది అది?
మొహం
ముఖానికి ఏమరా, నీ ముఖం చూసుకున్నావా అద్దంలో?
పొద్దున్న చూసుకున్నావా?
నీ ముఖం చూసుకున్నావా?
కాదు చూసుకున్నావా?
అరే
ఏంటంట మొక్కలు ఏంటంట?
ఎట్టున్నాడు ఎట్టున్నాడు చెప్పు అసలా.
ఎట్టున్నాడు ఎట్టున్నాడు
ఒరే పందికొక్క ముఖం కూడా ఎలరా, మాకు నువ్వు చెప్పేది ఇంద్రా, మా
ఇప్పుడు అట్టాగే ఉన్నాడుగా.
ఎట్టున్నాడు?
ముఖంతో నీకు ఎందుకురా?
ఆడ తీసుకెళ్తా ఆయన ఇస్తారు డబ్బులు, 10 లక్షలు ఇస్తారుగా.
ఎవరికిరా ఎవరికిరా?
ఎవడు ఇచ్చేది?
నీకు వద్దుగా మరి ఎవరికి పేదలకి?
మాకు అవసరం లేదు, మాకు అవసరం లేదు. మేము పేదలకు కూడా ఇవ్వము, ఎవరికి ఇవ్వము, మాకు అవసరం లేదు.
అసలు సరే ఒక బర్రె తోలుకెళ్ళి పంచాయతీలు ఇచ్చేపో.
బరిగొట్టు బరిగొట్టు కాడకొత్త బరిగొట్టు కాడకొత్త పడగొడతా.
బర్రె మరి నువ్వు వద్దన్నావుగా. ఇగో ఈయనకు వద్దన్నాడుగా, ఒక బర్రె ఇచ్చేమని పంచాయతీలో.
ఏమా ఎవరికి ఏమంటా బర్రి?
ఏడు చేయలే ఇంకా
నా బర్రెని ఎందుకు నువ్వు ఇచ్చుకో, నువ్వు ఇచ్చుకో, నువ్వు కొనుక్కో, కొనుక్కొని ఏ బారా ఏ బారా వెళ్ళు
పంచాయతీలో పేదలకి ఎత్తుకెళ్ళి నీకు వద్దన్నావుగా, నీకు వద్దన్నావుగా, నేను బర్రె తోలుకెళ్తా. నీకు మరి
ఏం చేస్తా?
వెళ్ళు
25 లక్షలు వస్తున్నాయిగా, ఆయన
వస్తే
వెళ్ళు.
రావచ్చుగా.
ఏడకొచ్చేది
ఏడికే ఏడికే
ఏమైంది
రానంట.
ఏ బారా.
ఆగు.
ఏ ఏరియాకి వచ్చావా? ఏరియాకి వచ్చా?
ఇగో ఆగు, ఉంది మీకుంది, ఆగు, ఉందా చోత, ఆగు, ఉంది ఆగు. నీకు పంచాయతీలో అటు కాదు, ఎవరు తీరుతాగు.